Praise the lord. మొదటి సమూయేలు ఏడో అధ్యాయము మూడో వచనము. సమూయేలు ఇజ్రాయేలీయులందరితోనూ ఇట్లనెను, మీ పూర్ణ హృదయముతో యెహోవా యొద్దకు మీరు మల్లుకొనని ఎడల అన్యదేవతలను అష్తారోతు దేవతలను మీ మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయములను త్రిప్పి ఆయనను సేవించుడి. అప్పుడు ఫిలిష్తీయుల చేతిలో నుండి యెహోవా మిమ్మల్ని విడిపిస్తారని చెప్పారు. అంతటా ఇజ్రాయేలీలు బయలుదేవతలను అష్తారోతు దేవతలను తీసివేసి యెహోవాను మాత్రమే సేవించారు. తర్వాత సమూయేలు ఇజ్రాయేల్ అందరినీ మిస్పాకు పిలిపించారు. నేను మీ పక్షమున యెహోవాకు ప్రార్థన చేస్తానని చెప్పారు. అప్పుడు వారందరూ కూడా మిస్పాలో కూడుకుని నీళ్లు చేది యెహోవా సన్నిధిని కుమ్మరించి ఆ దినము ఉపవాసం ఉన్నారు. యెహోవా దృష్టికి మేము పాపాత్ములమని ఒప్పుకున్నారు. మిస్పాలో సమూయేలు ఇజ్రాయేలీలకు న్యాయము తీర్పు తీర్చుచుండేవారు. ఇజ్రాయేలీలు మిస్పాలో కూడి ఉన్నారని ఫిలిస్తీన్లు విన్నారు. ఫిలిస్తీన్లు సర్దారులు ఇజ్రాయేల్ మీదకు రావడం జరిగింది. ఈ సంగతి ఇజ్రాయేల్ విని ఫిలిస్తీన్లకు భయపడి తమ దేవుడైన యెహోవా ఫిలిస్తీన్ల చేతిలో నుండి వారిని రక్షించాలని మా కొరకు ప్రార్థన చేయుట మానవద్దని సమూయేలును అడిగారు. సమూయేలు పాలు విడవని ఒక గొర్రెపిల్లను తెచ్చి యెహోవాకు సర్వాంగ బలిగా అర్పించారు. ఇజ్రాయేలుల పక్షమున యెహోవాను ప్రార్థన చేసినప్పుడు యెహోవా సమూయేలు ప్రార్థన అంగీకరించారు. సమూయేలు దహనబలి అర్పించుచుండగా ఫిలిస్తీన్లు యుద్ధము చేయుటకై ఇజ్రాయేలు మీదకు రావడం జరిగింది. అయితే యెహోవా ఆ దినమున ఫిలిష్తీయుల మీద మెండుగా ఉరుములు ఉరిమించి వారిని తారుమారు చేశారు. అప్పుడు వారు ఇజ్రాయేలు చేతిలో ఓడిపోయారు. ఇజ్రాయేలు మిస్పాలో నుండి బయలుదేరి బెత్కారు వరకు ఫిలిస్తీన్లను తరిమి హతము చేశారు. అప్పుడు సమూయేలు ఒక రాయి తీసి మిస్పానుకును సేనుకును మధ్య దానిని నిలిపి, ఇంతవరకు యెహోవా మనకు సహాయం చేసినని చెప్పి దానికి ఎబెనెజర్ అని పేరు పెట్టారు. ఎబెనెజరు అనగా సహాయపు రాయి. ఇక్కడ మనము కూడా ఇజ్రాయేలు వాళ్ళు విడిచిపెట్టినట్లుగా దేవుడు కానిది మనం విడిచిపెట్టి యెహోవా తట్టు పూర్ణ హృదయంతో మనము చూచినప్పుడు మనకు యెహోవా సహాయం చేస్తారు. సహాయపు రాయిగా మనకు తోడయుండి మనకు విజయాన్ని అనుగ్రహిస్తారు. చిన్న ప్రార్థన చేసుకోవచ్చు. పరిశుద్ధుడ తండ్రి, మేము విడిచిపెట్టాల్సిన విడిచిపెట్టే కృపనివ్వండి. సహాయపు రాయిగా ఎబినేజర్గా మీరు మాకు తోడయుండి మాకు సహాయం చేయమని యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.